ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. మరొక అమూల్యమైనటువంటి వాగ్దానము ప్రియులారా, యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 3వ వచనం. మీరు అడుగు పెట్టే ప్రతి స్థలము నేను మీకు ఇచ్చుచున్నానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియులారా, యెహోషువకు ఆనాడు వాగ్దానం చేసిన రీతిగా అడుగుపెట్టినటువంటి కనాను దేశాన్ని దేవుడు స్వాస్థ్యముగా ఇచ్చాడు. అతనితో పాటు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కనాను దేశానికి తీసుకుని వెళ్ళాడు. ఒక విషయం గమనించాలి. ఒకటి, దేవుడు మనకి ఇస్తున్నాడంటే దాని ముందు ఎన్నో అవరోధాలు వస్తాయి, ఎన్నో శ్రమలు వస్తాయి, ఎన్నో కష్టాలు వస్తాయి. ఎందుకంటే శ్రేష్టమైనది మన చేతికి దేవుడు ఇవ్వబోతున్నాడు కనుక. ఏ వ్యక్తి కూడా ఈజీగా ఒక బహుమానాన్ని కానీ, ఒక స్థలాన్ని కానీ, ఒక ఇల్లుని కానీ, ఒక ఉద్యోగాన్ని కానీ ఈజీగా సంపాదించలేడండి. అది పొందుకోవడానికి చాలా కష్టపడవలసి వస్తుంది, చాలా శ్రమ పడవలసి వస్తుంది, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రాన్ని ఎదుర్కొన్నారు. అలాగే మెరీబా బావి దగ్గరికి వచ్చారు. నీళ్లు చేదవనప్పుడు మరలా దేవుడు దాన్ని మధురుగా మార్చాడు. సర్పముల చేత కాటు వేయించుకున్నారు. నానా బాధలు ఇబ్బందులు పడ్డ తర్వాత అయినా కానీ ప్రజలు దేవుని యందు విశ్వాసం ఉంచకపోవడం బట్టి ఆ కొత్త జనరేషన్కి దేవుడు యెహోషువకు వాగ్దానం చేశాడు ఈ మాట. సో కాబట్టి నువ్వు ఏ స్థలంలో అడుగు పెడుతున్నావో దాన్ని నేను నీకు బహుమానంగా ఇస్తానన్నాడు. ఏ మాట అయితే యెహోషువకు చెప్పాడో ఆ మాటను దేవుడు నెరవేర్చాడు. ఈరోజు ఒక విశ్వాసిగా ఆఫీసులో అడుగు పెడుతున్నావా? నిన్ను బట్టి ఆఫీసులో అందరినీ నా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. బిజినెస్ చేస్తున్నావా? నీవు అమ్ముకున్నటువంటి నీ దగ్గర కస్టమర్లు ఎవరు వస్తున్నారో నీ ద్వారా వాళ్ళందరినీ కూడా నా దేవుడు దీవెనకరంగా మారుస్తాడు. నీ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా? అక్కడ అందరూ కూడా హిందూసేనా? కాకపోతే నీ బిడ్డలను బట్టి వాళ్ళందరినీ దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. అదేనండి దేవుళ్ళో ఉన్న ఆశీర్వాదము. ఒక్కరిని బట్టి ఆనాడు మరి లాబాను దీవించబడ్డానికి గల కారణం ఏంటంటే యాకోబుని బట్టే. యాకోబు ఉండడం బట్టే లాబాను తన యొక్క సొత్తంతటిని దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు నువ్వు ఏ స్థలంలో అడుగు పెడుతున్నావో, ఎవరితో మాట్లాడబోతున్నావో, ఎక్కడికి వెళ్ళబోతున్నావో అక్కడ గొప్ప ఆశీర్వాదం, గొప్ప దీవెన నా దేవుడు నీ కొరకు దాచిపెడుతూ ఉన్నాడు. కాబట్టి గమనించి ఆలోచించు. నువ్వు అడుగుపెట్టే ప్రతి స్థలము కూడా, ఎక్కడ అడుగుపెట్టినా కానీ ఆ స్థలము దేవుడు నిన్ను దీవెనకరంగా మార్చబోతున్నాడు, ఇవ్వబోతూ ఉన్నాడు, ఇవ్వబోతూ ఉన్నాడు. ఏమి ఇవ్వబోతూ ఉన్నాడు అంటే ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతాన్ని నీకు ఇచ్చేస్తాడని కాదు. నీ హృదయంలో ఏ వాంఛ ఉందో, ఏది కోరుకుంటున్నావో, దేవుని దగ్గర నుంచి ఏం అవ్వాలనుకుంటున్నావో, అసలు ఏ రకమైన వరాలు ఫలాలు ఆ దేవుని దగ్గర నుంచి ఆశపడుతున్నావో అవన్నీ కూడా నా దేవుడు నీకు ధారాళంగా దయచేస్తాడు. అడుగుపెట్టే ప్రతి స్థలములోనూ నిన్ను వాడుకుంటాడు. అడుగుపెట్టిన ప్రతి ప్రాంతములోనూ నీ యొక్క ప్రియులారా ఆశ నెరవేర్చి నిన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాలని అనుకుంటున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం నీ గురించే. ఆనాడు యెహోషువను మోషేని దీవించిన దేవుడు ఈనాడు నిన్ను దీవించబోతున్నాడు. వాగ్దానం నమ్ము. వాగ్దానం పట్ల ప్రియులారా బలమైన నమ్మకం ఉంచు. ఈ దినమంతా నా దేవుడు నిన్ను ఈ వాగ్దానం చేత ముందుకు నడిపించును గాక. ఆమేన్. గాడ్.